ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఒకటో వార్డు లక్ష్మీనగర్లో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం సంవత్సరం నెలలు అయిన అయినందున ఈ శుభ సందర్భంలో సుపరిపాలన ముందు సుపరిపాలనలో ముందడు కార్యక్రమంలో మేము ఇంటింటికి తిరిగి ప్ర ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళకి మేము ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చామో అవన్నీ ప్రజలకు అందుతున్నాయా లేదా అని తెలుసుకుంటూ వాళ్ళకి వివరించడం జరుగుతుంది. కోవూరు ఎమ్మెల్యే గౌరవనీయులు ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో ఆమె సూచనల మేరకు ఇంటింటికి తిరిగి ఆ పథకాలు ఎంతవరకు చేరినాయి, ఎవరెవరికి చేరినాయి, చేరిన వాళ్ళకి వాళ్ళకి ఏం న్యాయం చేయగలమని చెప్పి తిరుగుతున్నాము. దాంట్లో ముఖ్యంగా ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం ఒకటి, ఉచిత ఇసుక ఇసుక విధానం ఒకటి, తర్వాత పెన్షన్లు పెంచడం ఒకటి, డిజేబుల్ పెన్షన్ పెంచడము, తర్వాత తల్లికి వందనం వచ్చేసి కొంతమందికి పడి ఉన్నాయి, మిగతా పడిన వాళ్ళకి కూడా పడేటట్టుగా పేర్లు నమోదు చేయిస్తున్నాము. తర్వాత గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు అనేది ఇస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ప్రతి ఇంటికి ఎక్కడికి పోయినా కూడా మంచి స్పందన వస్తుంది. తర్వాత కాలంలో గత తర్వాత రాబోయే ఎన్నికల్లో కూడా మరలా మన కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంతమ్మని గెలిపించుకోవాలని, ఇది మా అదృష్టంగా ఆమె గెలవడం మా అదృష్టంగా ఉందనేసి చాలామంది నోట్లో నుంచి వినపడుతున్నాయి. రెండోది, ఎన్నికలుగా ఎన్నికల ముందు ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉండేదాన్ని మళ్ళీ ఒక గాడిలో పెట్టి మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గుంతలు ఎక్కడ పెట్టుకున్న గుంతలు ఉండే రోడ్లను కూడా బూట్ చేసి సరైన మార్గంలో పెట్టి, తర్వాత పాఠశాలల్లో ఒకే క్లాస్కి ఒకే టీచరు అనే నినాదంతో దాన్ని కూడా తీసుకొస్తూ ఉన్నాడు. తర్వాత ఎన్నో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కోవూరు కోవూరు వరకు చాలా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుంది. ఈ టోటల్గా మన ప్రశాంతమ్మ మన ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో కోవూరు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు.
ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఒకటో వార్డు నందు ఒకటో వార్డు బూత్ ఇన్ఛార్జి పాలూరు వెంకటేశ్వర గారు, బీద భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ లక్ష్మీనగర్లో ప్రతి ఇంటికి తిరిగి ప్రశాంతమ్మ పాలన ఏ విధంగా ఉంది, ఈ ఒక ఈ సంవత్సరం రెండు నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు అందాల్సిన పథకాలు కానీ ప్రజలకు ఏ విధంగా మేము ఇంటింటికి పథకాలు అందిస్తున్నామో అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ పాలన ఏ విధంగా ఉంటుందో అని ప్రజలకు వివరించడం జరిగింది. ఇక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పేరుతో డబ్బులు పడుతున్నాయి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ల మీద ప్రతి ఒక్కరికి బ్యాంకులో డబ్బులు జమ అవుతున్నాయి. ఈ విధంగా ప్రజల స్పందన చాలా బాగా ఉంది. మళ్ళీ మళ్ళీ కూడా కోవూరు నియోజకవర్గానికి ప్రశాంతమ్మ గారు శాసనసభ్యురాలుగా రావాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. ప్రజల వద్దకి సమస్యలు తీసుకెళ్ళినప్పుడు ప్రజలు మా సమస్యలు ఆయా ఏరియాలో ఉండే నాయకుల చేత మాకు సమస్యలు తొందరగా తీరుస్తున్నారు. ముఖ్యంగా పారిశుద్ధ కార్యక్రమాలు, అదేవిధంగా లైట్లు, శానిటైజేషన్ గురించి ముఖ్యంగా అడుగుతున్నారు. దానికి సంబంధించి ఆ ఏరియా నాయకులు కానీ, వార్డు మెంబర్లు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయడం జరుగుతుంది.